కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి ఏమాత్రం పొగా కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది ప్రస్తుతానికి వార్షిక సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఇది ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం మీద సో రాష్ట్రంలోనే ముందు చాలా అనేక సభలో మేము అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎకో టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఈ రోజున వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో ఇది మీటింగ్ చెప్పిన మాటలు సార్ ఇవి ప్రత్యేకించి టూరిజం పాలసీని ఇవాల్వ్ చేయడానికి వీ హావ్ గ్రేటెస్ట్ స్కోప్ మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు వచ్చినప్పుడు గుర్తొచ్చింది మీరు చెప్తూ ఉంటాయి అవన్నీ వదిలేసాం ఈ రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దవి అనుకుంటాం అంటే ఇప్పుడు ఏమైపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయింది తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది ఇది సో మీ కంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ కూడా చాలాసార్లు ఎక్కువ టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ ఒక ఎక్కువ టూరిజం పాలసీని కూడా ఎవాల్వ్ చేస్తాం మ్యామ్ ఐ థింక్ కమిటీ కమిటీ హెస్ బిన్ కాన్స్టిట్యూట్ అండ్ ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా పెట్టాం దానికి సంబంధించి కాపరేషన్ ఈ వెన్ దట్ పాలసీ ఉంటుంది మ్యామ్ మీరు ఒక సింపుల్ గైడెన్స్ దీనికి మనకు ఉన్నాయి గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి మనం దుర్గేష్ గారికి దృష్టికి తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ ఉన్న క్షేత్రం ఏంటో ఏరి ప్రాంతం ఏంటది ఆదోని ఒకటి తర్వాత మనం సిద్ధవటం ఒకటి అంటే అపార్ట్ ఫ్రమ్ ఇప్పుడు టినిటీ కంటే కూడా ఇవన్నీ ఎకో టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి మన సారీ అడ్వెంచర్ టూరిజం లాగా అంటే మనకి ఫెంటాస్టిక్ మనకి టెంపుల్స్ కానీ తర్వాత ఎకో టూరిజం సైట్స్ కానీ ఇవన్నీ మరి మెయిన్ మన దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ని చాలా పాపులర్ చేయాలి బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ ఇవన్నీ ఏంటంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే ఈవెన్ మనం మన మధ్య సింగపూర్లో కూడా ఇఫ్ యూ ప్రమోట్ వన్ ఫిల్మ్ దట్ విల్ బికమ్ యువర్ ఫ్యాంప్లెట్ మనం ఖర్చు పెట్టేది తక్కువేనో మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ నేను చాలాసార్లు అనిపించేది వీస్ట్ గో అవుట్ ఆఫ్ కంట్రీస్ మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కటి ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే లొకేషన్ లొకేషన్ చాలా బాగున్నాయి మీరు అది కనుక పెడితే ఇవన్నీ కూడా దే బికమ్ ఫామ్ ఫాంట్ నాకేం లేదు ఇప్పుడు నేను చాలాసార్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి కెన్ వీ గివ్ కలెక్టివ్ ప్యాకేజ్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ రావాలి నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే మనకు వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఉన్నాయి నారాజుసాగర్ టైగర్ రిజర్వ్ ఉంది లేదా ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి ఈ మౌంటనీరింగ్ కానీ మనకి ఉదాహరణకి మన నేటివ్గా చాలా మంది ఆ నల్గొండలో ఒక అబ్బాయి కొండలు ఎక్కుతారు బేర్ హ్యాండ్ స్పైడర్ మ్యాన్ అబ్బాయి సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి కెన్వయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి అలాగే మనకి గంధికోట్రీ హిల్స్ బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫిలి హెరిటేజ్ మన గోల్డెన్ సైట్స్ ఉన్నాయి గురిమలం చాలా ఎన్షియన్ టెంపుల్ దీనికి రైట్ ఫ్యాంప్లెట్స్ అంటే నేను చాలా సార్లు మన పిసిఎఫ్ కథలో మాట్లాడితే చాలా ఎకో టూరిజం సెంటర్స్ చాలా ఉన్నాయి కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బ్రిడ్జ్ అంతా ఉంది మరా దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది కానీ అనేది పబ్లిక్కి దొరకడం ఇన్ జనరల్ ఇట్ ఇస్ నాట్ హీటింగ్ అన్ మై ఫెస్ ఎంత మనం ఒక మేజర్ వీ హ్యాడ్ టు అవుట్ విత్ అడ్వర్ట్యూస్మెంట్ ప్లాన్ ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తా అనేది అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఎలాబరేట్లీ విత్ అదవుతుంది అసలు మనకి ఏమున్నాయి ఏది ఫస్ట్ ఎఫిషియెంట్గా ఏవి పని అని చూస్తే ఎట్లా అట్రాక్ట్ చేస్తామని ఆల్రెడీ ఉన్నాయి మరి ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకు వెళ్తే లాక్ ఓట్ వాళ్ళు అడిగింది సోలో సోలాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు ట్రైన్ లేదు మాకు కొద్దిగా మీరు మాట్లాడేది ట్రైన్ అని చెప్పగలను ఫ్లైట్ ఒకటి ఇవి ప్రతిరోజు వెయ్యి మంది వస్తారు ఓన్లీ సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్ర బస్సుల్లాగా క్యాన్ హ్యావ్ అ స్పెషల్ ట్రైన్స్ కనెక్టివిటీ కనెక్టివిటీ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్ స్టేట్స్ నుంచి మేబీ వీ కెన్ స్టార్ట్ వన్ సీజన్ మేబీ ఈ సమ్మర్ అనుకున్నా వింటర్లో ఏదో ఒక సీజన్ ఈ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో ప్యాలస్తాన్ వీల్స్ లాగా క్యాన్ బీ హ్యావ్ వన్ వన్ డెడికేటెడ్ ట్రైన్ మేబీ వీ కెన్ సిట్ ద్వారా మీరు వస్తే ఇప్పుడు యాత్ర బస్సులు లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే మేబీ వీళ్ళు అట్రాక్ట్ ఆఫ్ ఫారెన్ టూరిస్ట్ వారు ఎక్స్క్లూజివ్ ఇండియన్ టూరిస్ట్ లాగా